శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాదీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణిం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము 42వ సర్గము. భగీరథుడు గంగానదిని దివి నుండి భువికి గొనివచ్చుటకై యత్నించుట. కాలధర్మం గతే రామ సగరే ప్రకృతి జనాః రాజానం రోచయామాసుః అంశుమంతం సుధార్మికం. ఓ రామ, సగరుడు స్వర్గస్థుడు కాగా మంత్రులందరూ న్యాయసమ్మతముగా ధర్మబుద్ధిగల అంశుమంతుడే రాజు కావలెను అని కోరుకొనిరి. స రాజా సుమహానాసీత్ అంశుమాన్ రఘునందన తస్య పుత్రో మహానాసీత్ దిలీప ఇతి విశ్రుతః.
ఓ రఘునందన, అంతటా మిక్కిలి ఉత్తముడైన అంశుమంతుడు రాజు అయ్యెను. అతని కుమారుడు దిలీపుడు. అతడు మిక్కిలి సుప్రసిద్ధుడు. తస్మిన్ రాజ్యం సమావేశ్య దిలీపే రఘునందన హిమవచ్చిఖరే పుణ్యే తపస్తేపే సుదారుణం. అంశుమంతుడు తన కుమారుడైన దిలీపునకు రాజ్యభారమును అప్పగించి గంగావతరణార్థమై పవిత్రమైన హిమవత్ పర్వత శిఖర భాగమున తీవ్రమైన తపమును ఆచరించెను. ద్వాత్రింశచ్చ సహస్రాణి వర్షాణి సుమహాయశాః తపోవనం గతో రాజా స్వర్గం లేభే తపోధనః. ఖ్యాతికెక్కినవాడు తపోధనుడు అయిన అంశుమంతుడు 32,000 సంవత్సరముల కాలము తపమాచరించి గంగను పొందకయే స్వర్గమును చేరెను. దిలీపస్తు మహాతేజాః శ్రుత్వా పైతామహం వధం దుఃఖోపహతయా బుద్ధ్వా నిశ్చయం నాధ్యగచ్చత. మిగుల తేజస్వి అయిన దిలీపుడు తన తాతల యొక్క అకాల మరణ వార్తను విని ఖిన్నుడాయెను. వారికి సద్గతులు కలుగుటకై తన తండ్రి తీవ్ర తపమొనర్చియు లక్ష్యము సిద్ధింపకముందే అతడు స్వర్గస్థుడైనందులకు మిక్కిలి చింతాక్రాంతుడై కర్తవ్యమును నిర్ణయించుకొనలేకపోయెను. కథం గంగావతరణం కథం తేషాం జలక్రియా తారయేయం కథంచైతాన్ ఇతి చింతాపరోభవత్. దివి నుండి భువికి గంగావతరణమును సాధించుట ఎట్లు, గంగోదకములతో పితామహులకు తర్పణములను సమర్పించుట ఎట్లు, ఇక వారిని తరింపజేయుట ఎట్లు అని అతడు తీవ్రముగా ఆలోచింపసాగెను. తస్య చింతయతో నిత్యం ధర్మేణ విదితాత్మనః పుత్రో భగీరథో నామ జజ్ఞే పరమధార్మికః. నిత్యము ధర్మకార్య నిరతుడై సుప్రసిద్ధుడైన దిలీపుడు తాతలను తరింపజేయు ఆలోచనలలోనే మునిగి ఉండెను. కొంతకాలమునకు ఆయనకు భగీరథుడు అను కుమారుడు కలిగెను. అతడు పరమ ధార్మికుడుగా వాసిగాంచెను. దిలీపస్తు మహాతేజ యజ్ఞై బహుభిరిష్టవాన్ త్రింశద్వర్ష సహస్రాణి రాజా రాజ్యమకారయత్. అగత్వా నిశ్చయం రాజా తేషాముద్ధరణం ప్రతి వ్యాధినా నరశార్దూల కాలధర్మం ఉపేయివాన్. ఇంద్రలోకం గతో రాజా స్వార్జితేనైవ కర్మనా రాజ్యే భగీరథం పుత్రం అభిషిచ్య నరర్షభ. మిక్కిలి బలపరాక్రమ సంపన్నుడైన దిలీప మహారాజు పెక్కు యజ్ఞములను చేసెను. అతడు 30,000 సంవత్సరములు రాజ్యపాలన చేసెను. ఓ రామ, అతడు తన 60,000 మంది ముత్తాతలను ఉద్ధరించుటకు తగు నిర్ణయమును తీసుకొనలేకపోయెను. ఆ నరేంద్రుడు తన కుమారుడైన భగీరథునకు రాజ్యభారమును అప్పగించి మనోవ్యాధితో కాలధర్మమునందెను. అతడు తన పుణ్యఫలముచే స్వర్గమునకు చేరెను. భగీరథస్తు రాజర్షి ధార్మికో రఘునందన అనపత్యో మహాతేజాః ప్రజాకామః సచాప్రజః. ఓ రఘురామ, ధార్మికుడును రాజర్షియు మిక్కిలి పరాక్రమశాలియు అయిన భగీరథునకు సంతానము లేకుండెను. అతడు పుత్రుల కొరకై తహతహపడుచుండెను. కానీ అతని కోరిక నెరవేరలేదు. మంత్రిష్వాధాయ తద్రాజ్యం గంగావతరణే రతః స తపో దీర్ఘమాతిష్టత్ గోకర్ణే రఘునందన. ఊర్ధ్వబాహు పంచతపా మాసాహారో జితేంద్రియః తస్య వర్ష సహస్రాణి ఘోరే తపసి తిష్టతః. ఓ రఘునందన, అంతటా భగీరథుడు గంగను దివి నుండి భువికి అవతరింపజేయు సంకల్పముతో తన రాజ్యభారమును మంత్రులకు అప్పగించి తపమనర్చుటకై హిమవత్ పర్వత ప్రాంతమున గల గోకర్ణ క్షేత్రమునకు వెళ్ళెను. అతడు ఆ క్షేత్రమున మాసమునకు ఒక్కసారి మాత్రమే ఆహారమును తీసుకొనుచు జితేంద్రుడై ఊర్ధ్వబాహువై పంచాగ్నుల మధ్య దీర్ఘకాలము తపో నిమగ్నుడాయెను. మహాబాహువైన ఓ రామ, మహాత్ముడైన ఆ భగీరథ మహారాజు అట్లు తన తీవ్రమైన తపస్సును కొనసాగించుచుండగా వేల కొలది సంవత్సరములు గడిచిపోయెను. గ్రీష్మ ఋతువునందు తన చుట్టూను నాలుగు దిక్కుల ఎందును అగ్నులను ఉంచుకొని శిరమును పైకెత్తి సూర్య తేజస్సును చూచుచూ చేయు తపస్సును పంచాగ్ని మధ్య తపస్సు అని అందురు. కాళిదాస మహాకవియు కుమార సంభవ కావ్యమునందు పార్వతీదేవి శివుని పతిగా గోరి పంచాగ్ని మధ్య తపస్సును ఆచరించినట్లు వర్ణించెను. అతీతాని మహాబాహో తస్య రాజ్ఞో మహాత్మనః సుప్రీతో Bhagavan బ్రహ్మ ప్రజానాం పతిరీశ్వరః తతః సురగణైః సార్ధం ఉపాగమ్య పితామహః భగీరథం మహాత్మానం తప్యమానమధాబ్రవీత్. సృష్టికర్తయైన బ్రహ్మదేవుడు ఆయన తపస్సునకు మిక్కిలి సంప్రీతుడాయెను. పిమ్మట ఆ పితామహుడు దేవతలతో కూడి తపస్వియు మహాత్ముడును అయిన భగీరథుని ఎదుట నిలిచి ఇట్లు నుడివెను. భగీరథ మహాభాగా పిత్రస్తేహం జనేశ్వర తపసాచ సుతప్తేన వరం వరయ సువ్రత. మహానుభావ, ఓ భగీరథ మహారాజా, తీవ్రమైన నీ తపస్సునకు మెచ్చితిని. ఓ సువ్రత, వరమును కోరుకొనుము. తమువాచ మహాతేజాః సర్వలోక పితామహం భగీరథో మహాభాగః కృతాంజలిరుపస్థితః. మహాభాగుడు మహాతేజస్వియు అయిన భగీరథుడు అంజలి ఘటించి ఆ బ్రహ్మదేవుని సమీపమున నిలిచి ఆయనతో ఇట్లనెను. యది మే భగవన్ ప్రీతో యద్యస్తి తపసః ఫలం సగరస్యాత్మజాః సర్వే మత్తః సలిలమాప్నుయుః. గంగాయా సలిలక్లిన్నే భస్మన్యేషాం మహాత్మనాం స్వర్గం గచ్చేయురత్యంతం సర్వే మే ప్రపితామహాః.
దేయాచ సంతతిర్దేవ నావసీదేత్ కులం చ నః ఇక్ష్వాకూనాం కులే దేవ ఏషమేస్తు వరఃపరః. ఓ బ్రహ్మదేవ, నా తపస్సు మీకు తృప్తిని గూర్చినచో ఆ తపఃఫలముగా సగరపుత్రులందరికీ నా జలాంజలులు చేరునట్లు అనుగ్రహింపుడు. ఆ మహాత్ముల యొక్క భస్మరాశి గంగాజలములతో తడిసిన పిమ్మట మా ముత్తాతలందరూ శాశ్వతముగా స్వర్గ నివాసులగుదురుగాక. ఓ దేవా, మా ఇక్ష్వాకు వంశమునకు సంతానమును ప్రసాదింపుము. మా వంశము ఇంతటితో ఆగిపోరాదు. ఇదియే నేను కోరుకుని రెండవ వరము. ఉక్తవాక్యం తు రాజానాం సర్వలోక పితామహః ప్రత్యువాచ శుభాం వాణీం మధురాం మధురాక్షరాం. సమస్త లోకములను సృష్టించి వాడైన బ్రహ్మ భగీరథుని మాటలను విని శుభంకరములైన మధురవచనములను ఇట్లు నుడివెను. మనోరథే మహానేష భగీరథ మహారథ ఏవం భవతు భద్రం తే ఇక్ష్వాకు కులవర్ధన. ఓ ఇక్ష్వాకు వంశవర్ధన మహారథ భగీరథ, నీ మనోరథము మిక్కిలి ఉత్తమమైనది. అట్లే ఎగుగాక, నీకు శుభమగుగాక. ఇయం హైమవతీ గంగా జ్యేష్ఠ హిమవతస్సుత తాం వై ధారయితుం శక్తో హరస్తత్ర నియుజ్యతాం. గంగాయాః పతనం రాజన్ పృథివీ న సహిష్యతి తాం వై ధారయితుం వీరనాణ్యం పశ్యామి శూలినః. ఈ గంగానది హిమవత్ పర్వతం నుండి ఉద్భవించినది. ఈమె హిమవంతుని పెద్ద కూతురు. ఈమెని ధరించుటకు పరమశివుడు మాత్రమే సమర్థుడు. కనుక ఆయనను ఆశ్రయింపవలెను. గంగా ప్రవాహం యొక్క వేగధాటికి భూమి తట్టుకొనలేదు. ఆ గంగను ధరింపగల శక్తిమంతుడు పరమేశ్వరుడు మాత్రమే. ఇతరులకు అది అసాధ్యము. తమేవ ముక్త్వా రాజానాం గంగాం చాభ్యాస లోకకృత్ జగామ త్రిదివం దేవసహ దేవైః మరుద్గణైః. రాజుతో ఇట్లు పలికిన పిమ్మట బ్రహ్మదేవుడు గంగతో, బిడ్డ, ఈ రాజును అనుగ్రహింపుము అని పలికి దేవతలతోడను మరుద్గణములతోడను కూడి స్వర్గమునకు వెళ్ళెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే ద్విచత్వారింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 42వ సర్గము సమాప్తము.